నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో single window chairman Ramachandra Reddy, M P T C Sanda Mallaiah, Renuka, Z P T C Mandadi Rohini, Govardhan Reddy, Yara Ramesh, Erakoti Errolla Buchaiah, dealer Chandraiah, Ramaswamy, Congress కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ స్కూల్తో పాటు తాడూరు మండలంలో సిర్సవాడ స్కూల్ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. గతంలో ఈ స్కూలు ఈ స్కూలు పాత స్కూల్ను కూలగొట్టి ఎంజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కూలు కట్టిస్తా అని చెప్పి అప్పటి ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ముందల ఉన్న స్కూల్ బిల్డింగ్ పాతది, అది కూలగొట్టే అది కూలగొడుతుంటే ఇక్కడ ప్లేస్ లేదు, ఇది ప్లేస్ కరెక్ట్ కాదు, ఇక్కడనే ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల రెండు ఎకరాల పొలం ఉంది, అక్కడ కట్టండి సార్ అని చెప్పి అడ్డుకోవడం జరిగింది.
కొంచెం ఇంటిదాన్ని ఇక్కడ సాంబశివుడు.
దానికి సంబంధించి ఆ రోజు అధికార దాహంతో వచ్చిన స్థానిక ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అడ్డుకుంటే నీవు పోలీసులతో దొబ్బిపిచ్చి స్కూల్ బిల్డింగ్ కూలగొట్టించి నీవు అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. నీవు స్కూల్ బిల్డింగ్ కట్టింది ఆహ్వానిస్తూ ఉన్నాం, కానీ ప్రభుత్వ సొమ్ముతో కంపౌండ్ వాలు, షెడ్డు, టాయిలెట్స్ ఈ తాడూరు పాఠశాలకు సంబంధించి యాభై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు అయినవా కాదా? ఒక్కసారి అక్కడ ఉన్న పిఆర్ఏఈ గారు బోర్డు కంపౌండ్ వాల్పై క్లియర్గా రాయడం జరిగింది. అది మా ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు ఏమన్నా నీవు రా నువ్వు చేసింది తూడ్చి రాపిచ్చిందా? ప్రభుత్వ నిధులు డ్రా చేసుకున్నది వాస్తవం కాదా? ఎందుకు మాట్లాడాలి? నీవు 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 ఈ మండలంలో ఈ గ్రామంలో సంబంధించి నీ పేరు మాత్రమే రోడ్డుపై స్కూల్ బిల్డింగ్లో నీది ఎంజేఆర్ ట్రస్ట్ అని కాని కాని రావాలి. నువ్వు కూలగొట్టిన రోజు కలెక్టర్ గారికి ఏం అప్లికేషన్ పెట్టినావు? అదే అప్లికేషన్ ప్రోటోకాల్ ప్రకారంగా అక్కడ రాసిండ్రు. మర్రన్న ఎట్లా రాస్తావు, ఎట్లా రాపిస్తావు? ఈరోజు రాత్రికి రాత్రి నువ్వు మాట్లాడినావు, ఈరోజు రాత్రికి రాత్రి మా పార్టీ కార్యకర్తలు తూడ్చి రగోడకు పట్టపగలు ఏఈ గారి ఆధ్వర్యంలో వాళ్ళు చేసిన ప్రోటోకాల్ ప్రకారంగా మా కార్యకర్తలు కానీ అర్ధరాత్రి పోయి చేయలే. ఇది వాస్తవం కాదా?
నువ్వు అభివృద్ధి చేసినా అంటున్నావు, ఏమి అభివృద్ధి చేసినావు? నీ అహంకారానికే నీ ఓటమికి కారణమై నీవు ఈరోజు ఓడిపోవడం జరిగింది. ఇది నిజం కాదా? ఇక్కడ ఉన్న ఎల్లబెట్ల రూట్లో ఉన్న శ్మశాన వాటి కట్టిద్దామని భూమి పూజ చేస్తే ఊరికి నువ్వు రెండున్నర మూడు కిలోమీటర్లు తీసుకుపోయి కట్టినావు. ఎవరికి అంటే ఎవరైనా చనిపోతే, భూమి లేని నిరుపేదలు చనిపోతే అంత దూరం తీసుకొని పోవాలి, నీ పేరు మాత్రం ఇక్కడ రోడ్డు పైన కట్టియాలనా? ఈరోజు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో మా ఎమ్మెల్సీ కానీ మా ఎమ్మెల్యే కానీ ఇదే తాడూరులో రెండు ఎకరాల పొలం తీసుకున్నాడు, కాలేజీ భవనం కట్టించిండు. ఇది నిజం కాదా? ఈరోజు నేను మీ అమ్మ పేరు మీద పేరు తూడిపేస్తుంటే నేనున్నా నేను అనుకుంటే అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు జీవోలోనే ఉంది. నువ్వు ఆ రోజు ఉడక నువ్వు కలెక్టర్ కలెక్టర్ కాదు చేసినావు, ఫోన్ చేసి అది రాస్తురు అది వద్దని చెప్పినావు. ఇది నీకు తెలియదా? ఆ జీవోలోనే లేకపోతే ఆ పేరు ఎందుకు రాస్తారు? నీ విచ్చల విడిగా నీ మల్ల మట్టి నల్ల మట్టి దందా, నీవు అనుకున్న దానా డబుల్ బెడ్రూమ్, మీ కార్యకర్తలు చెప్పిన దానా నువ్వు భూమి పూజ చేయాలి, టెంకాయ కొట్టాలి. ఏం చేసినావు? ఏముంది ఇచ్చింది? ఈరోజు ఈరోజు మాట్లాడుతున్నావు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయ్యింది, ముసలి వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ దాని మీద ధ్యాస పెట్టని చెప్తున్నావు. నీ ఐదు సంవత్సరాల్లో రుణమాఫీ చేస్తామని చెప్పి ఏం చేసినావు నువ్వు? ఏమి ఇచ్చినావు అంటే మాట్లాడే నీది ఎంతసేపు ఉన్నా నీ అర్బాటం, నీ అర్ధబలం అంగబలం ఉపయోగిస్తున్నావు. ప్రజలు గమనించరా? ఈరోజు నీవు ఎంత ఖర్చు పెడితే నీ మీద ప్రజల గుండెల్లో పేరుంటే నీ ఓడిపోవడం ఎందుకో ఓడిపోతావే. ఈరోజు మాకు మాకు మా ఊర్లో చిచ్చులు పెట్టి వర్గాలు చేసి ఒకటి తప్పితే ఇప్పుడు ఇప్పుడు ఆయన మంచిగా చేసిండు. T R S T R B R S party mandal party president ఈయనే ఉన్నాడు ఇక్కడనే, యారా రమేష్. పార్టీలకు ఎందుకు చేయండి కాంగ్రెస్లా? నీవు కరెక్టే ఉంటే, నీ సేవా కార్యక్రమాలు కరెక్టే ఉంటే, నీకు సంబంధించిన ఎనిమిది సంవత్సరాలు నీ ఎమ్మడి ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు రావడం ఎందుకు? ఎందుకంటే నీది నీ జాతకం మొత్తం తెలిసింది కాబట్టే మా ముదిరాజులను ఏకంగా, ఎందుకంటే కలిసి ఉండే పరిస్థితులు లేవు. ఒకరు ఆయనకు చెప్పాలి, ఒకరు ఈయనకు చెప్పాలి, అంటే దూరం కావాలి. నీకు మాత్రం మేము పని చేయాలి. మాట్లాడే విధానం ఫస్ట్ మార్చుకోండి. నీవు ట్రస్టు అధినేతవై ఉండి ఈరోజు ప్రోటోకాల్ ప్రకారంగా నువ్వు కట్టించిన బిల్డింగ్లకు గౌరవంగా అధికార పార్టీ ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్సీని ఒక మంత్రిని కానీ నేను కట్టిన సార్ ఓపెనింగ్కి రాండి అని చెప్పి నువ్వు పిలిపించి కార్యక్రమం చేపించి ఉంటే నీకు ఈరోజు పబ్లిక్లో ఆదరణ ఉంటుండే. నీవేదో నలుగురు ఒక ఇరవై ముప్పై బండ్లను ఎంబడేసుకొని ఏదో ప్రెస్ మీట్ వచ్చి పోయినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదు. రేపటి నాడు కూడా ఒరిగేది ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు ఏది ఒరగదు. ఇంకొకసారి అవాకులు చవాకులు పేలుతే నీకు ధీటుగా తాడూరు మండలంలో మండల కాంగ్రెస్ పార్టీ తరపున తగిన బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
మన మాజీ ఎమ్మెల్యే గారు తాడూరు మండలంలోని సిర్సవాడ మరియు తాడూరు గ్రామాల్లో పర్యటించి మన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారి గురించి మాట్లాడిన తీరు బాగాలేదు. ఎందుకంటే మీరు ట్రస్ట్ నుంచి స్కూల్ బిల్డింగ్ కట్టిర్రు అని చెప్పిర్రు, కాంపౌండ్ వాళ్ళు కూడా ట్రస్ట్ నుంచే కట్టిర్రు అని చెప్పిర్రు. మా ఎమ్మెల్యే గారు కూడా ట్రస్ట్ నుంచి బిల్డింగ్ కట్టడం చాలా మంచి పని అని మిమ్మల్ని మెచ్చుకున్నారు. కాకపోతే కాంపౌండ్ వాళ్ళు మన ప్రభుత్వం నుంచి కట్టిందని చెప్పడం కరెక్ట్. మీరు మీరు ట్రస్ట్ నుంచి కట్టినప్పుడు మరి కాంపౌండ్ వాళ్ళకు మీరు ఎందుకు మంజూరు చేసుకున్నారు నిధులను? అది మీరు తప్పుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే గారు చాలా మంచివారు. మేము ప్రజల కోసం పనిచేసాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే తప్పదు. మీరు పది సంవత్సరాలు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కానీ మా ప్రభుత్వం గురించి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. మేము పింఛన్లు కానీ అవి మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు పథకాలు గ్యారంటీ పథకాలు గ్యారంటీగా ఇస్తాము. మీరు ఎవరికన్నా ఏ ఒక్క పని అయినా చేసి పెట్టిర్రా? పది సంవత్సరాలు మీరు పరిపాలించిండ్రు, ఒక్కరికి ఒక డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రా? ఒక ఉద్యోగం ఇచ్చిర్రా? కొత్తగా పింఛన్లు ఇచ్చిర్రా? కొత్త రేషన్ కార్డులు ఇచ్చిర్రా? మీరు ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి గెలిచిర్రు. అందుకే మీరు మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్పిర్రు. ఇకనైనా మీరు మారండి. మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేంత అర్హత మీకు లేదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు రాకుండా దొంగలని మా ఎమ్మెల్యే గారిని అన్నారు. దొంగలుగా మేము రాలే, దొరలుగా వచ్చే మేము స్కూల్ ఓపెన్ చేసినాం. మీరు సిరిసవాడలో దొంగలుగా వచ్చి ఒక అధికారంలో ఉన్న ఎమ్మెల్యే రాకుండా మీరు ఎంపీపీ గారి చేత స్కూల్ ఓపెన్ చేయించడం మీది తప్పు. మీరు దొంగలు, మేం కాదు. మీకే నల్లమట్టి దొంగ అని భూ కబ్జాలు చేసింది మీరే, ఇసుక దొంగతనాలు చేసింది మీరే. మా ఎమ్మెల్యే గారు కానీ మా ఎమ్మెల్సీ గారు కానీ అట్లాంటివి ఏవి పేరు లేదు. మీరు ఇంకొకసారి గిట్లా మా సార్ వాళ్ళని గిట్లా ఇట్లాంటి మాటలు మాట్లాడితే మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి గట్టిగా బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నా.
పోవాలి పోలీసు వాళ్ళని, అది పద్ధతి కాదు. గత నలభై యాభై ఏళ్ళ చరిత్రలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ను డామినేట్ చేయలేదు. నీవు నేర్పిన విద్య నువ్వు నువ్వు గత పది సంవత్సరాలల్లో మీ కార్యకర్తలు చేసిన లేదో మాకు తెలియదు, కానీ పోలీసు వాళ్ళు మీ కార్యకర్తల కంటే ఎక్కువ చేయించినావు. అందరూ అట్లా అనుకుంటున్నావు నువ్వు, అది పద్ధతి కాదు. ఇప్పటి వరకు కూడా ఏ కాంగ్రెస్ కార్యకర్త పోలీస్ స్టేషన్ కూడా డామినేట్ చేస్తలేడు. డిపార్ట్మెంట్ అందరినీ సమానంగా చూసుకుంటున్నారు. దయచేసి మీరు గమనించాలి. అందరు మీలాకుంటారని మీరు అనుకోకండి. మరి జనార్దన్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు అందరు మీలాగా కాదు. ఇప్పుడున్న మా శాసనసభ్యుడు చాలా గౌరవమైన వ్యక్తులు, దామోదర్ రెడ్డి సార్ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ మీలాగా చిల్లర చిల్లర రాజకీయాలు చెయ్యరు. వాళ్ళు ఏదున్నా రాయల్ ఫ్యామిలీ రాయల్గానే ఉంటారు. దయచేసి మీరు గమనించాలని నేను కోరుకుంటున్నా. ఇంకో విషయం, పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా ఇప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంటు అందరినీ సమానంగా చూస్తున్నారు తప్ప ఒక పార్టీ కానీ ఏం చూడట్లేదు. దయచేసి మీరు మీరున్నప్పుడు చేస్తున్నట్టు అనుకుంటున్నారు, అది తప్పది. మళ్ళీ ఇంకోసారి ఇలా మాట్లాడితే మీకు తాడూరు మండలంలో తగిన గుణపాఠం చెప్తామని కాంగ్రెస్ కార్యకర్తలుగా మేమందరం హెచ్చరిస్తున్నాం.